రైట్, మరి ఇప్పుడు మనం నెల్లూరు వెళ్దాం. మరోసారి హాట్ హాట్ కామెంట్స్ చేశారు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్. తనది YCP కాదని తనది జగనన్న పార్టీ అన్నారు అనిల్. వ్యక్తిగత కారణాలతో కాస్త దూరంగా ఉన్నానన్నారు. జగన్కు దూరంగా వెళ్లాల్సి వస్తే రాజకీయాలకు దూరంగా ఉంటానని స్పష్టం చేశారు అనిల్. వేరే పార్టీలోకి వెళ్లాల్సిన అవసరం తనకు లేదని అన్నారు. పాత కేసుల్లో జైల్లో పెట్టించాలని ఆరాటపడుతున్నారని, ఎన్ని కేసులు పెట్టినా భయపడబోనని తేల్చి చెప్పారు. అధికారంలోకి వచ్చామని నెల్లూరు జిల్లాలో కొందరు సునకానందం పొందుతున్నారని, మళ్లీ తాము వచ్చాక తానేంటో చూపిస్తానని హెచ్చరిస్తున్నారు అనిల్. దీనిపై నెల్లూరు నుండి ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ నరేష్ అందిస్తారు. నరేష్,
మూర్తి, మొత్తానికి రాష్ట్రంలో ఎప్పటికెప్పుడు హాట్ టాపిక్గా ఉన్నటువంటి వ్యక్తి ఇటు వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్. సో ఈరోజు నెల్లూరుకు సంబంధించినటువంటి ఎంపీ మిథున్ రెడ్డి అధ్యక్షతన ఈరోజు ఒక ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. అందులో ఆయన కూడా అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ హాట్ కామెంట్స్ మాట్లాడడం జరిగింది. ఈ హాట్ కామెంట్స్ ఒకసారి మనం చూసుకుంటే, ఏదైతే గత కొంతకాలంగా సోషల్ మీడియాలో నేను పార్టీ మారుతాను, వేరే పార్టీలోకి వస్తానంటూ కొన్ని సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలకు మీరు అవకాశం ఉంటే మీ వ్యూవర్స్ పెంచుకునేందుకైతే రాసుకోండి, కానీ నేనైతే ఎప్పటికీ జగనన్న విధేయుడిగానే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటాను, నాది YCP పార్టీ కాదు జగనన్న పార్టీ అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఎప్పటికెప్పుడు కూడా అనిల్ కుమార్ యాదవ్ ఎవరైతే మాజీ మంత్రి ఉన్నారో, సో ప్రస్తుతం ఆయన 54 డివిజన్లకు సంబంధించి నెల్లూరు రూరల్కు సంబంధించినటువంటి 54 డివిజన్ల సమన్వయకర్తగా ప్రస్తుతం ఆయన బాధ్యత నిర్వహిస్తున్నారు. గతంలో నెల్లూరు సిటీగా ఉండేవాళ్ళు, ఇన్ఛార్జిగా ఉండేవాళ్ళు. ఆయన్ని తర్వాత ఇటు పల్నాడుకు పంపించిన తర్వాత ప్రస్తుతం ఆయన 54 డివిజన్ల సమన్వయకర్తగా ప్రస్తుతం ఉన్నారు. అయితే రాజకీయాలు కొంచెం దూరంగా, నేను నా వ్యక్తిగత కారణాల వల్ల దూరంగా ఉన్నానే కానీ నాకు ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం లేదు. పార్టీలో నేను విధేయుడిని, ఎప్పటికెప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డితో కలిసి నేను ముందుకు వెళ్తూ ఉంటాను. రాబోయేటువంటి రోజుల్లో అధికారం వచ్చిన తర్వాత ఇప్పుడు ఎవరైతే సోషల్ మీడియా సంబంధించినటువంటి వ్యక్తులపై, అదేవిధంగా నా వ్యక్తిగత కారణాలతో నా వ్యక్తిగత జీవితాలపై ప్రస్తుతం నన్ను జైల్లోకి పంపాలని చూస్తున్నారో వాళ్ళందరినీ కూడా నేను మర్చిపోను. ప్రస్తుతం ఎవరైతే నాపై లోకేష్ చుట్టూ తిరుగుతున్నారో వాళ్ళని నేను ఖచ్చితంగా కూడా గుర్తుపెట్టుకుంటాను. నాపై అరెస్ట్ చేయండి, ఏదైనా కారణాలు ఉంటే నన్ను అరెస్ట్ చేసినా కూడా నాకేం ఇబ్బంది లేదు. దయచేసి విద్యార్థులని ఎవరైనా కార్యకర్తలను అనవసరంగా అరెస్ట్ చేయొద్దు. సోషల్ మీడియాకు సంబంధించినటువంటి ఏదైతే కొన్ని కారణాలతో అనవసరమైనటువంటి అరెస్టులు చేసి ఈరోజు అనేక ప్రాంతాల్లో వాళ్ళని తిప్పుతూ జైల్లో ఉంచుతున్నారు. ఇది కరెక్ట్ కాదంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే ఇక్కడ వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు మనం చూసుకోవచ్చు. ఎందుకంటే నా వ్యక్తిగత కారణాల వల్లే కొంత దూరంగా ఉన్నాను ఈ 5-6 నెలలు, కానీ నేను ఖచ్చితంగా కూడా మరలా నేను రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటాను. ఎవరు కూడా నాపై విమర్శలు చేయాల్సినటువంటి అవసరం లేదు. నేను జగనన్న విధేయుడిగా ఉంటాను, వైఎస్ఆర్సీపీ పార్టీ కాదు, జగనన్న ఎక్కడుంటే నేను అదే పార్టీ అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. అయితే అనిల్ కుమార్ ప్రతినిత్యం కూడా ఏదో ఒక వార్తలతో నిలుస్తూనే ఉంటాడు. ఎప్పుడు కూడా వివాదాస్పదమైనటువంటి వార్తలతో ఆయన ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణుల్లో ఒక ఎంతకు కూడా 1 or 2 3 మెంబర్స్లో ఉండేటువంటి వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పవచ్చు. అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 నెలల నుంచి కూడా ఆయన పెద్దగా మీడియా ముందుకు రాకపోవడం, మీడియాలో ఎప్పుడు కూడా మాట్లాడకపోవడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. అయితే మాట్లాడితే మాత్రం ఇలాంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు, హాట్ కామెంట్స్ అయితే చేస్తూ ఉంటారు. 5 నెలల నుంచి కూడా ఇటు నెల్లూరు జిల్లాకి అండ్ పల్నాడు జిల్లాకి దూరంగా ఉన్నటువంటి వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్ అంటారు. అయితే వీటన్నిటికి కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. నేను వెళ్ళిన ప్రాంతాల్లో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే కార్యకర్తలకు అండగా నేను వెళ్తానో అక్కడ ఖచ్చితంగా మళ్ళా కూటమి ప్రభుత్వం సంబంధించినటువంటి నాయకులు మళ్ళా వాళ్ళ మీద కేసులు బనాయిస్తున్నారు. అందువల్ల దూరంగా ఉన్నామే కానీ మరోది లేదు, నేను ఏ పార్టీకి వెళ్ళటం లేదు. జన సైనికులు కూడా Janasena కు వెళ్తామని చెప్తున్నారు. Janasena కు నన్ను ఎవరు అడగలేదు, నేను పోవడానికంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. మరోవైపు ఏ పార్టీకి పోవాల్సిన అవసరం నాకు లేదు, ఖచ్చితంగా జగనన్న విధేయుడిగా నేను జగనన్నతోనే ఉంటానంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే ప్రస్తుతం ఆయన మీద కొంతమంది నెల్లూరులో పాత కేసులు ఏదైతే ఉన్నాయో వాటి మీద అరెస్ట్ చేయించాలని చూస్తున్నారు. వాళ్ళకు ఒక సవాల్ అయితే విసిరారు. మీరు ప్రస్తుతం 60 సంవత్సరాల్లో ఉన్నారు, ఈ వచ్చే 5 ఏళ్ళకి కాకపోయినా 10 ఏళ్ళకైనా మళ్ళీ మా పార్టీలోకి వస్తాం, 10 ఏళ్ళు కాకపోతే 15 ఏళ్ళకి వస్తాం. సో అప్పుడు నా వయసు ఈరోజు 47, 45 ఉంటే అప్పుడు నాది 60, 60కి ఉంటుంది. సో మీరు 75, 80లో ఉంటారు. ఆ వయసులో కూడా నేనైతే దయాదాక్షిణ చూడను, ఖచ్చితంగా కూడా జైలుకైతే పంపిస్తాను, దాన్ని గుర్తుపెట్టుకొని నాపై కుట్రలు చేయండి అంటూ కూడా ఇటు ఒకందుకు కూడా భిన్నంగా మాట్లాడినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఎప్పటికెప్పుడు కూడా ఆయన తరచూ ఇలాంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. సో ఈ రోజు మాట్లాడినటువంటి హాట్ కామెంట్స్లో ఎవరైతే ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి గురించి మాట్లాడినట్టుగా తెలుస్తూ ఉంది. సో ఆయన ఈరోజు లోకేష్ చుట్టూ తిరుగుతూ అనిల్ కుమార్ యాదవ్ని ఖచ్చితంగా కూడా ఏదో ఒక కేసు బనాయించి అరెస్ట్ చేయించాలంటూ కూడా తిరుగుతున్నారు. నో ప్రాబ్లం, నీకు 60 సంవత్సరాలు ఉంది, నువ్వు 60 సంవత్సరాలప్పుడు ప్రస్తుతం నన్ను వేయాలంటున్నావు, నేను 2 నెలలు కాదు 6 నెలలైనా ఉంటాను, ఎందుకంటే నాకు ఉన్నటువంటి ఏజ్ చాలా తక్కువ, నో ప్రాబ్లం అంటూ కూడా ఆయన తనదైనటువంటి శైలిలో ఘాటైనటువంటి విమర్శలు అయితే చేశారు. ఏదేమైనా మొత్తానికైతే అనిల్ కుమార్ యాదవ్ రాబోయేటువంటి రోజుల్లో అరెస్ట్ అవబోతున్నారా అనే దాని మీద కూడా ఒక పెద్ద సందిగ్ధం అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే అనేక ఇప్పుడు ప్రస్తుత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో చేసినటువంటి ఆక్రమణలు, ఆక్రమాలు వీటన్నిటి వెనకాల ఎవరైతే ఉన్నారో వారు ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదంటూ కూడా, ఉపేక్షించేది లేదంటూ కూడా ఒకవైపు ఎవరైతే సీఎం చంద్రబాబు నాయుడు అయి ఉండొచ్చు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయి ఉండొచ్చు. సో తరచూ 5 సంవత్సరాల కాలంలో ఎవరు ఎక్కువగా ఆక్రమణలు చేశారు, అదేవిధంగా ఎవరైతే టార్గెట్ చేసినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళు ఎవరిని కూడా ఉపేక్షించేది లేదంటూ కూడా ఇప్పటికే కూటమికి సంబంధించినటువంటి ఇటు చంద్రబాబు నాయుడు అయ్యుండొచ్చు, పవన్ కళ్యాణ్ చెప్పారు. సో ఆ జాబితాలో ఏదైతే ముఖ్యంగా చూస్తే అనిల్ కుమార్ యాదవ్ ఖచ్చితంగా కూడా ఉంటారనేది తెలుగుదేశం కూటమికి సంబంధించి అయ్యుండొచ్చు, Janasena కు సంబంధించి అయ్యుండొచ్చు, అదేవిధంగా పలువురు నేతలైతే చెప్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి అనేక ఏదైతే ఇటు మైనింగ్ సంబంధించినటువంటి మాఫియాలో కూడా ఇటు కీలకంగా కూడా ఏదైతే పెద్ద వ్యక్తుల్లో అనిల్ కుమార్ యాదవ్ కూడా ఉన్నాడంటూ కూడా ప్రచారం అయితే జోరందుకుంది. ఈ నేపథ్యంలోనే గతంలో వందల కోట్లు, వేల కోట్ల రూపాయలు మైనింగ్ మాఫియాలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి ఆ మాజీ మంత్రి అంటూ కూడా పలు ఆరోపణలు అయితే వచ్చాయి. ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సర్వేపల్లి నియోజకవర్గ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఇప్పటికే దాన్ని సిఐడికి సంబంధించినటువంటి అధికారులంతా కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. దీని ఈ కుంభకోణంలో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే పాత్ర ఉందో ఆ పాత్రకు సంబంధించినటువంటి సూత్రధారులు ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదంటూ కూడా గతంలో మనం చూస్తా ఉన్నాం. ఇప్పటి వరకు కూడా ఒక విచారణ అయితే జరుగుతుంది. ఈ విచారణ అయిన తర్వాత దీంట్లో ఎవరు పాత్రధారులు, ఎవరు సూత్రధారులు వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. సో ఈ రోజు అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడినటువంటి మాటల ప్రకారం నన్ను అరెస్ట్ చేసినా నేను బెదిరేది లేదు, 60 రోజులు కాదు 6 సంవత్సరాలు ఏదైతే కొంతకాలాన్ని ఆయన ప్రస్తావించడం జరిగింది. ఎన్ని రోజులు నన్ను జైల్లో పెట్టినా కూడా నాకు ఇబ్బంది లేదంటూ మాట్లాడినటువంటి మాటల వెనకాల మనం చూస్తే ఖచ్చితంగా ఏదో ఒక అర్థమైతే కనపడతా ఉంది. ఈ నేపథ్యంలో ఏదైతే అంతర్గత రాజకీయాల్లో జరుగుతున్నటువంటి ఇటు కొన్ని మాటల్లో పూర్తి స్థాయిలో కూడా ఒక కొన్ని రోజులైతే ఒక ఫుల్ స్టాప్ అయితే పడబోతుంది. ఏదేమైనా కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి మాజీ మంత్రి, నీటిపారుదల శాఖ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఎప్పుడు కూడా తరచూ కూడా తన మాటలతో ఏదైతే వివాదాస్పదమైనటువంటి హాట్ కామెంట్స్ అయితే చేస్తూ ఉంటాడు.
Right,
so మరలా ఈ రోజు కూడా ఆయన మాట్లాడినటువంటి మాటల్లో కొంతమేరకు హాట్ కామెంట్స్ అయితే ఉన్నాయి. Murthy.
thank you Naresh, thank you for update, exclusive field report. Right, మరి మరొక ఇంట్రెస్టింగ్ అంశం చూద్దాం ఇప్పుడు. డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ చుట్టూ ఉచ్చు.